రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. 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 జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై షర్మిలక్క. రాహుల్ గారి నాయకత్వం, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ. జై షర్మిలక్క, జై జై షర్మిలక్క.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది కాబట్టి.
అందరికీ నమస్కారం. అనుకున్న రోజు వచ్చింది. మరి ఈరోజు ఉదయం తల్లి కాంగ్రెస్లో చెల్లి కాంగ్రెస్ విలీనం అఫీషియల్గా అయిపోయింది. రెండు రోజుల్లో షర్మిలకి అప్పచెప్పే బాధ్యతలు కూడా మరి వాళ్ళు చెప్తారని చెప్పి చెప్పారు. మోస్ట్లీ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగానే ఆవిడ్ని నియమిస్తారు అనేది ఇన్ఫర్మేషన్. ఈ సందర్భంగా మరి వారిని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. చాలా ఆర్ద్రత నిండిన స్వరంతో, నా కుటుంబంలో చిచ్చు పెడుతున్నారు, పార్టీలు కలుస్తాయట, చిచ్చులు పెడతారు, ఆఖరికి కుటుంబాలను కూడా వదలలేదు అని పాపం ఆయన చాలా బాధపడుతూ నిన్న ఈ విషయం చర్చించుకున్నాం. మరి ఈరోజు వారి పార్టీ సానుభూతి పరులతో, మరి పేరు చెప్తే బాగోదు, మరి ఇంకొందరు అత్యంత సానుభూతి పరులలో ఒకరైన కొందరు మహిళలతో కూడా మరి చాలా చీప్గా వల్గర్గా మాట్లాడించడం మరి జరిగింది. మరి వారంతటి వారే మాట్లాడారా, వీరు మాట్లాడించారా అన్నది పక్కన పెడితే, ఈ సందర్భంగా నాకు ఒక చిన్న ఒక కామెడీ కథ గుర్తుకొచ్చింది. ఒకగానొక వ్యక్తి కోర్టు బోన్లో నుంచి, అయ్యా న్యాయమూర్తి గారు, తండ్రి లేని పిల్లవాడిని ఒక హత్యా నేరంలో ఉన్న ఒక నిందితుడు ప్రార్థిస్తాడు. అయ్యా న్యాయమూర్తి గారు, తండ్రి లేని పిల్లవాడిని మీరు నన్ను దయచేసి మన్నించి వదిలేయండి అని అడుగుతాడట. ఇంతకీ ఏంటిరా అంటే, మరి ఆ తండ్రినే అతను హత్య చేశాడు. సో తండ్రిని హత్య చేసిన వాడు నాకు తండ్రి లేని వాడిని అని చెప్పి దయ ఉంచి వదిలేయమంటాడు. ఆ రకంగా మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఉన్నాయని చెప్పి పలువురు చెవులు కొరుక్కుంటున్నారు. మరి ఈరోజు ఉదయం ఈనాడులో కార్టూన్ చూసాం. ఒక కర్రతో మరి ముఖ్యమంత్రి గారు మరి వారి తల్లిని చెల్లిని వెళ్ళగొట్టి ఆ కింద ఫోటోలో నాకెవరో లేరు మొర్రో అని చెప్పి బాధపడుతున్నట్టుగా మరి ఒక కార్టూన్. అది కార్టూన్ కాదు, జరిగింది అదే అన్నది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా తన బాధని ప్రజల బాధగా మరి ఆయన అభివర్ణించి మరి ప్రజల సానుభూతి కోసం ట్రై చేస్తున్నారు. సరే, మొన్నటిదాకా కనీసం తల్లిని చెల్లిని సాటి మహిళల్లో ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి సొంత తల్లిని సొంత చెల్లిని వదిలేశారని చెప్పి అన్నారు. పార్టీ అధ్యక్షురాలు పదవి నుంచి మరి గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి తల్లిగారిని ఎప్పుడో తీసేశారు. సరే, చెల్లిగారిని ఎప్పుడో పంపించేశారు. మరి ఇంకో చెల్లిగారు మరి ఈయనకేం వచ్చిందో, ఆవిడ దారిని ఆవిడ పోరాడుకుంటా ఉంటే ఆ రామ్ సింగ్ మీద, ఆవిడ మీద, సునీత మీద, సునీత భర్త మీద కేసులు పెట్టించారు పోలీసులతో. మరి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. రామ్ సింగ్ కూడా నిన్న హైకోర్టుకి వెళ్ళినట్టు తెలిసింది. సరే, అది ఎలాగో కొట్టేస్తారు, అది ఎలాగో చెల్లదనుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే, మరి తల్లిని చెల్లిని ఎంత దారుణంగా నిర్లక్ష్యం చేశారు అనే విషయం మీదే నేను మాట్లాడుతున్నా. ఇక్కడ ముఖ్యమైన అంశం, సరే తల్లిని చెల్లిని వదిలేశారు, రాష్ట్రంలో ఉన్న మహిళల్లో తన చల్ తల్లుల్ని తన చెల్లెల్ని చూసుకుంటున్నారు అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు అది కూడా తప్పని తెలిసిపోయింది. సుమారు అరవై డెబ్బై వేల మంది మహిళలు మరి ఒక ప్రభంజనంలా అంగన్వార్, అది అంగన్వాడీల వార్, ఒక అంగన్వార్గా మరి రాష్ట్రం నలుమూలల ఎన్ని పోలీసు దాడులు చేసినా ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడితే అంతకంత Newton's third law, for every action there is an equal and opposite reaction లాగా చర్యకు ప్రతిచర్యగా మరి ఆ మహిళా మనులు మరి వారు చేస్తున్న పోరాటం అనితర సాధ్యం అని చెప్పాలి. నిజంగా చెప్పాలి అంటే ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు వీరిని స్ఫూర్తిగా తీసుకుని గట్టిగా ముందుకెళ్ళాలి. వారికి రావాల్సిన ఎరియర్స్ సుమారు ముప్పై ఒక్క వేల కోట్లుంటే కూడా నోరు మెదపలేని స్థితిలో ఉన్నారు. దానికి కారణం వాళ్ళకి నాయకులు ఉన్నట్టున్నారు. ఇందుకు పనికిరాని దండగమారే నాయకులు, వారి చంకలు నాకే నాయకులు ఉన్నారు. అంచేత పాపం వాళ్ళు మరి వారి పోరాటంలో వెనుకంజలోనే ఉన్నారు. ఇప్పుడు మరి అంగన్వాడీలు వాళ్ళ ఆ ఉద్యోగస్తులతో కంపేర్ చేస్తే వీరికి వచ్చేది వన్ ఫోర్త్ కూడా లేదు. మరి ఈ అంగన్వాడీలు మరి బాలింతరాల స్టేజ్ నుంచి బిడ్డలు పుట్టిన తర్వాత బిడ్డల పరిరక్షణ వరకు కూడా సమాజంలో మరి వారి వంతు పాత్ర వారు పోషిస్తూ ఉంటే మరి వాళ్ళకి పెంచుతానన్న జీతం కూడా పెంచకుండా మరి వారిని మోసగించటం అన్యాయం కదా. వారి నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోరా బాబు అని అంటే మరి దానికి మరి ఈ రకంగా మరి వాళ్ళని వేదనకి గురి చేయటం క్షమించరాని తప్పు. ఈ మహిళలందరినీ కూడా లక్ష మంది మహిళలు రాష్ట్రం నలుమూలల గళం విప్పితే మరి ఆశా వర్కర్లే, అంగన్వాడీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, ముఖ్యంగా మనం రోడ్ల మీద ఈ రెండు రోజులుగా అసలు ఉద్యమం అంటే ఏంటో చూసింది చెప్పాలి అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే మహిళలందరూ ఏకమై మరి వీళ్ళందరూ కూడా రాష్ట్రంలోని మహిళలందరికీ మెజారిటీ పీపుల్కి సేవ చేసిన వాళ్ళే. ప్రతి వాళ్ళు ఏదో స్టేజ్లో మరి అంగన్వాడీల సహాయం మరి ప్రెగ్నెన్సీ అప్పుడు, మరి పిల్లలు పుట్టిన తర్వాత, మరి వారి చిన్నతనంలో ఇరవై ఏళ్ళు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది ఈ అంగన్వాడీ వ్యవస్థ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ప్రకారం. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఇంచుమించు మోరార్లెస్ మెజారిటీ రూరల్ ఏరియాస్లో వారి సేవలు అందుకున్న వాళ్ళే ఉంటారు. అంగన్వాడీల, ఆయాల, ఆశా వర్కర్ల సేవలు అందుకున్న మహిళలే ఉంటారు. వాళ్ళందరి మద్దతు కూడా వీరికి ఉంటుంది. కనీసం మరి మహిళలన్న జాలి లేకుండా మాటిచ్చి ఇలాగ మాట తప్పటం మరి ఎంతవరకు న్యాయం? అంటే ఈ సందర్భంలో మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక తల్లి చెల్లియే కాదు, ఏ మహిళల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవంగా చూడటం లేదు, నిరాదరణకే గురి చేస్తున్నారు. ప్రస్తుతం వారు చూసుకుని ప్రేమగా చూసుకునే మహిళలు ఎవరైనా ఉన్నారంటే వారి శ్రీమతి, వారిద్దరు కుమార్తెలే తప్ప మరెవరూ కాదు. మరి ఇంతమంది స్త్రీలు రోడ్డెక్కారంటే మరి ఎంతకంటే అన్యాయం ఇంకేముంటుంది? మరి ఇది ఆలోచించాలి. So coming back to Sharmila. Sharmila మరి ఈ రోజు నుంచి మరి ఆవిడ చాలా గట్టిగా పోరాడుతుందన్నది అర్థమైంది. మరి ఆవిడ ఇంట్రడక్షన్ స్పీచ్లో వారు స్పృశించిన అంశం చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకుకి మరి గట్టి బ్యాండ్ పడేలా ఉంది. ఏమిటి ఆ సున్నిశితమైన అంశం అంటే, మరి వారు మాట్లాడింది మణిపూర్ గురించి మాట్లాడారు. మణిపూర్లో కేంద్ర ప్రభుత్వం వారి వంతు సహకారం పూర్తిగా అందించి మరి ఏ వర్గానికి నాకు తెలిసి అన్యాయం చేయలే, ఏ మతాన్ని ప్రోత్సహించలే. కానీ ఆ లోకల్గా అక్కడున్న తెగల మధ్య అది ఒక అంతర్యుద్ధంగా పరిణమించింది. సరే, అది ఇప్పుడు కంట్రోల్ అయింది. మరి ఇప్పుడు శ్రీమతి షర్మిల మాట్లాడిన అంశం అక్కడ చర్చిల ధ్వంసం గురించి మాట్లాడారు. అది అంతగా మరి స్పృశించకూడని అంశం అయినప్పటికీ మరి మనం అనుకున్నట్టుగా ఏదైతే ఒక మేజర్ ఓట్ బ్యాంక్ ఉందో ఆ వర్గాన్ని మరి ఏ జగన్మోహన్ రెడ్డి గారు స్పృశించని ఆ అంశాన్ని మరి తను స్పృశించటం ఆ మేజర్ ఓట్ బ్యాంక్కి డెంట్ కొట్టే దిశగానే మనం గత వారం పది రోజులుగా మాట్లాడుకున్నట్టు ఆ మేజర్ ఓట్ బ్యాంక్, ఆ మైనారిటీ ఓట్ బ్యాంక్ ఏదైతే Jaganmohan Reddy solid vote bank అని ఆయన అనుకుంటున్నాడో ఆ ఓట్ బ్యాంక్కి గండి కొట్టే దిశగా మరి ఆవిడ తొలి అడుగు ఉంది అని మనం చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనా అది అన్నా చెల్లెళ్ళ ఇంటర్నల్ ఇష్యూ. సరే, నిన్న ఇవన్నీ రాజకీయాలు పక్కన పెట్టి మరి క్యాంప్ ఆఫీసులో కలిసారా, ఇంట్లో కలిసారా అనేది ఎవరికీ తెలియదు. ఓ ఫోటో కూడా లేదు. కలిసినప్పుడు ఎవరెవరు ఉన్నారో కూడా తెలియదు. కానీ డెఫినెట్గా కలిసే ఉండొచ్చు, మాట్లాడుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఒక శుభకార్యం జరిగినప్పుడు మరి అందరినీ పిలుచుకోవటం రివాజు, వెళ్ళటం మర్యాద. సో ఆ ఫార్మాలిటీస్ అవి ఎలా ఉన్నప్పటికీ మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో జరగబోయే సీను, ఈ తల్లి కాంగ్రెస్లో చెల్లి కాంగ్రెస్ కలిసిపోయిన తర్వాత జరగబోయే సీన్ అయితే మనం ఊహించుకున్న దానికన్నా కూడా ఇంకాస్త స్ట్రాంగ్గా ఉండేలాగా ఉంది ఈరోజు ఉదయం జరిగిన పరిణామాలు చూస్తే. ఇక.